హాయ్ అండి, బాడీ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూడండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా ఈజీగా ఉంటుందండి ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల. చూడండి, ఒక క్లాత్ని ఇంచుమించుగా ఎంత కొలతనేం లేదు, మీరు కుట్టే సైజును బట్టి మీకు ఎంత క్లాత్ కావాలనేది చూసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక ఇరవై ఎనిమిదిన్నర ఇంచులు పొడవు, అలాగే వెడల్పు ఒక పన్నెండు పావు పన్నెండు ముప్పావు ఇంచులు వెడల్పు ఉండేటట్టు ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలాగా క్లాత్ తీసుకున్న తర్వాత దీన్ని ఒక ఫోల్డ్ అనేది ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక ఫోల్డ్ చేసిన తర్వాత మరలా దీన్ని మరొక ఫోల్డ్ అనేది ఇలా చేసుకోవాలి. ఈ అంచులు అనేవి లేకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ కూడా సమానంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇప్పుడు చిన్నపిల్లలకే కాబట్టి ఒక నాలుగున్నర ఇంచులకి ఒక మార్క్ అయితే ఇక్కడ షోల్డర్కి నాలుగున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక నాలుగున్నర ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోండి. ఈ సైడ్ కూడా నాలుగున్నర ఉండేలాగా మార్క్ చేసుకొని ఈ రెండింటి మధ్యలో ఒక చిన్న ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇలాగా కలుపుకుంటూ ఇలా చంక రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ అనేది లోపల బాడీలకి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒక ఐదున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. ఇలాగా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఇప్పుడు ఇలాగ ఒక రౌండ్ ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడవు అనేది ఇంత మన కింద మడత వేసేస్తాం కాబట్టి పొడవు అనేది అలాగే ఉంచేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా అనేవి ఇక్కడ కూడా చూసారు, ఈ అంచులు ఇలా ఒకసారి కింద కట్ చేసేసుకోవాలి. అంతేనండి. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీన్ని ఇక్కడ సపరేట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు దీన్ని ఒక పీస్ అనేది ఇలా సపరేట్ తీసేసుకొని దీన్ని చూడండి ఇలాగా మధ్యలోకి ఇలా మడత వేసుకొని ఈ మధ్యలోకి ఓపెన్ చేసుకోవాలి. మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకుంటాం కదా, అందుకోసం ఈ మధ్యలోకి ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, రెండు పీసులు ఇలా సపరేటు అయిపోతాయి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను.
చూడండి, బాడీ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అందుకు ముందుగా ఇలాగా బ్యాక్ ఫ్రంట్ రెండు ఇలాగా షోల్డర్లు అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ అనేది డబల్ స్టిచ్ అనేది వేసుకోండి, చాలా గట్టిగా ఉంటుంది. రెండు ఫ్రంట్లని ఇలా పెట్టేసుకొని రెండు స్టిచ్లు అయితే వేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇలా షోల్డర్లు జాయింట్ చేసేసిన తర్వాత షోల్డర్లు రెండు జాయింట్ అయిన తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేవి వేసుకోవాలండి. అందుకోసం ఒక టూ ఇంచెస్ ఉండేలాగా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి పట్టీల కోసం. ఇలాగా పట్టీల కోసం క్లాత్ని కట్ చేసుకొని ఫోల్డింగ్ మీద అయితే చూడండి ఇలాగా డబల్ ఫోల్డ్ చేసుకొని ఆ నెక్ దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేయాలి. చివరి వరకు ఇలాగా ఒక పాదం నుంచి ఖర్చు వదులుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు తిప్పుకొని దానిపైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మరలా ఇలా ఒక ఫోల్డ్ అయితే చేసుకొని ఉక్సులు పట్టి అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కాజాల పట్టి అనేది వేసుకోవాలండి. దానికోసం ముందుగా కట్ చేసుకున్న ఈ క్లాత్ని ఇలా పెట్టేసుకొని చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని పక్కకు తిప్పుకొని ఫస్ట్ ఒక ఫోల్డ్ అయితే చేసుకోవాలి ఇలాగా. తర్వాత మనం ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నామో అక్కడికి ఈ ఫోల్డింగ్ అయితే ఇలా పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
చివరి వరకు ఇలా స్టిచ్ చేసే స్టిచ్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ స్టిచ్ పక్కనే ఒక పాదం ఇంచి ఖర్చు వదిలేసి ఇలాగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు రెండు పట్టీలు వేసేసిన తర్వాత మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకున్నాము కదా, అక్కడి నుంచి ఇలాగా రెండు మడతలు అయితే ఇలా వేసుకొని చివరి వరకు కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. డబుల్ ఫోల్డ్ అనేది ఇలా చేసుకొని చుట్టూ ఇలాగా ఫోల్డ్ అయితే చేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. నెక్ చుట్టూ కూడా మొత్తం ఫోల్డ్ అయితే ఇలా చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా ఇలా స్టిచ్ చేసుకున్నారంటే ఇవి ఈజీగా అయిపోతుంది. చూసారా, నెక్ మొత్తం ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ దగ్గర కూడా ఇలాగా టూ ఫోల్డ్లు చూడండి, డబల్ ఫోల్డ్ అనేది ఇలా చేసుకొని ఆ చివరి వరకు కూడా మనం మెడ మెడ దగ్గర అయితే ఎలాగ కుట్టామో అలాగే ఇక్కడ కూడా ఇలా కుట్టేసుకోవాలి. రెండు వైపులు కూడా అలాగా కుట్టేసుకోవాలండి. చూసారా, రెండు వైపులు కూడా ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్లు అయితే చేసుకోవాలి. మనం సైడ్ జాయింట్ల కంటే ముందు ఈ కింద పట్టీల కింద ఈ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకొని ఇక్కడ కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండు వైపులా ఇలా స్టిచ్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా అలాగా డబుల్ ఫోల్డ్ అయితే చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ చంక రౌండ్ దగ్గర నుంచి ఇలా అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మీకు ఆది ఆది బాడీ కనుక ఉంటే అది ఎంత లూజ్ ఉందో చూసుకొని స్టిచ్ వేసుకోండి. ఇలాగ ఈ సైడ్ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మధ్యలోకి మడుచుకొని ఇలా డాట్స్ అయితే వేసుకోవాలి. మనం సైడ్ కుట్టు వేస్తాం కదా, అక్కడి నుంచి ఇలా సెంటర్లోకి మడుచుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ కూడా ఇలాగే టూ డాట్స్ అయితే ఇలా వేసేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా స్కూల్ పిల్లలకి ఇలాగా ఒక సిక్స్త్ సెవెంత్ క్లాస్ చదివే వాళ్ళకి ఈజీగా ఇలా బాడీలు అయితే కుట్టేసుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీ. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.